హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
మేడం, వచ్చారా మేడం ఒకసారి?
అంటే ఎక్స్పెక్ట్ చేయాలని చాలా సంతోషం. ఈ దర్శికి ఇంత ఉపయోగపడుతుందంటే thank you, thank you very much.
ఎంతో కొంత సమాజ సేవకు అనే దీంతో ముందుకు రావాలి, భాగస్వాములు అవ్వాలి. సమాజానికి మనం ఏదో ఒకటి మనకు చేతనైన సాయం చేయాలని అందరిలో ఇదొక స్ఫూర్తిని నింపుతుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. ముందుగా పెలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ తరపున శ్రీనివాస్ గారికి, మాధవి గారికి అంబులెన్స్ డొనేట్ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మనిషి ప్రాణం చాలా విలువైనది. మనకి అత్యవసర పరిస్థితిలో కానీ ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే ఇంటి దగ్గర ఏదైనా సడన్గా హార్ట్ అటాక్ వచ్చినా, ఫిట్స్లు వచ్చినా, లేదా అనుకోకుండా యాక్సిడెంట్లు అయినా ఎంతోమంది అంబులెన్స్ సర్వీసెస్ లేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా అంబులెన్స్ యొక్క సేవలు ఈ టైంలో చాలా కీలకమైనది. కొన్ని ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు. సరైన టైంలో మనం హాస్పిటల్కి వాళ్ళని చేర్పి, లేదా ఈలోగా అంబులెన్స్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ అందించి వాళ్ళకి మనం గనక దానికి తగిన చర్యలు తీసుకుంటే ఎన్నో ప్రాణాలు మనం కాపాడొచ్చు. అట్లాగే ఈ ఫెసిలిటీస్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంబులెన్స్ సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం. మరొక్కసారి మాధవి గారికి, శ్రీనివాస్ గారికి ఇట్లా ముందుకొచ్చి 30 లక్షలు విలువైన అంబులెన్స్ దర్శి నియోజకవర్గం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కాంట్రిబ్యూట్ చేసినందుకు ధన్యవాదాలు.